జై డ్రైవర్, జై భారత్, జై జై హో రథసారథి. వ్యవస్థాపక అధ్యక్షులు నేను మీ Vasu Eleti. Welcome to Jai Ho Rathasarathi media.
Drunk and drive లో పట్టుబడ్డ లారీ డ్రైవర్ పై ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం విఎం బంజారా పోలీస్ స్టేషన్ ఖాకీలు ప్రతాపం చూపించారు. పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లిన లారీ డ్రైవర్ ని జీవన్ కుమార్ ను ఇష్టం వచ్చినట్లు చితకబాదారు. పోలీసుల దెబ్బలు తట్టుకోలేక లారీ డ్రైవర్ పోలీస్ స్టేషన్ పైనుంచి దూకాడు. దీంతో అతనికి వెన్నుపూస విరగడంతో పాటు పలుచోట్ల తీవ్ర గాయాలయ్యాయి. విషయం వెలుగులోకి రాకుండా జాగ్రత్త పడ్డ పోలీసులు బాధితుడిని ఖమ్మం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అనంతరం కుటుంబ సభ్యులు బంధువులకు ఫోన్ చేసి ఆసుపత్రికి రావాలని సూచించారు. అక్కడకు వచ్చాక జరిగిన విషయం చెప్పడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అయితే ప్రస్తుతం లారీ డ్రైవర్ పరిస్థితి ఆందోళనకరంగా ఉండటంతో కుటుంబ సభ్యులు అతన్ని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ విషయం వెలుగులోకి రావడంతో పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. రైట్, ఇదే విషయానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. Saidulu,
Yes Sunil, drunk and drive లో దొరికిన లారీ డ్రైవర్ ని పోలీసులు చితకబాదారు. ఆ దెబ్బలు తట్టుకోలేక పోలీస్ స్టేషన్ పైనుంచి దూకి బలవన్మరణానికి పాల్పడ్డాడు. దీంతో గుట్టు చప్పుడు కాకుండా పోలీసులే నేరుగా ప్రభుత్వ ఆసుపత్రికి పోలీస్ వాహనంలో తరలించారు. అక్కడి నుంచి పరిస్థితి కొంచెం విషమంగా ఉండడంతో బంధువులకు సమాచారం అందించారు. సమాచారం అందించడంతో నేరుగా వారంతా కూడా పోలీ బంధువులందరూ కూడా చేరుకుని అక్కడ ఆసుపత్రిలో చికిత్స పొందడం కొంత ఇబ్బందికరంగా ఉండడంతో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆ ఖమ్మంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం బంధువులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఏం జరిగింది? మీ ఏమైతాడు అతను లారీ డ్రైవరు?
మనవడయ్యా.
ఏం జరిగింది అని చెప్తారు మీకు?
ఏం జరిగింది? లారీకి పోతుండు, పట్టుకొని చితక బాదారు కింది గుంజి. బాదిన తర్వాత ఇక పట్టుకొని కట్టేశారంట పోలీస్ స్టేషన్కి వచ్చి. కాళ్ళు చేతులు కట్టి బాగా కొట్టారక ఇక తట్టుకోలేక భయానికి పైకి ఎక్కిండంట. లంజడకు దూకి సావురాన్నాడంట. ఆ నెలకు పైకి ఎక్కి దూకిండు.
ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం? ఎలా ఉంది?
ఎట్లుంది ఇక కాళ్ళు కదలటం లేదు, మొత్తం ఇరిగిపోయినాయి, లోపలే ఇరిగిపోయినాయి శుభ్రంగా. అమ్మ అయ్యలేరు, ఎవరు లేరు, మీరే ఆదుకోవాలి అయ్యా ప్రభుత్వం అంతా. ఒక తల్లిదండ్రి ఎవరు లేరు, ఒక అమ్మమ్మని ఇద్దరు మేనమామలు రాయ, మాకు కొద్ది న్యాయం చేయండి ప్రభుత్వానికి చెబుతున్నాయా. మీకు వందనాలు.
మీరు చెప్పండి, అసలుకి ఏం జరిగింది, ఏం చెప్తున్నాడు జీవన్ కుమార్?
జీ మాకు ఫోన్ చేసి మీ అబ్బాయి ఇట్లా దొరికిండు, హాస్పిటల్ తీసుకొచ్చామని ఫోన్ చేశారు. మేము వచ్చేసరికి అక్కడ ట్రీట్మెంట్ మంచిగా లేదని మేము ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చాము. ఇక్కడ తీసుకొచ్చినాక ఎక్స్రే తీస్తే మూడు చోట్ల ఇరిగిందని చెప్పారు. పోలీసు వాళ్ళు ఏమో ఫస్ట్ దాని మీద నుంచి దూకిండని చెప్పారు. తర్వాత ఏమో మళ్ళీ బిల్డింగ్ మీద నుంచి దూకారని చెప్పారు. ఈ ఇంతవరకు వాళ్ళు ఒకటే ఫోన్లు చేసి ఏంది ఫస్ట్ ఒక మాట చెప్పారు, తర్వాత ఒక మాట చెప్పారు. దీని మీద ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి.
పోలీసులు ఏమంటున్నారు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు పోలీసు పోలీస్ పర్యవేక్షణలో కనీసం రావట్లేదు. అసలు పోలీసులు అనేది కొట్టం అనేది అది కొట్టం కరెక్ట్ కాదు. దాని మీద సిపి గారు పర్యవేక్షణ చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ త్వరగా సస్పెండ్ చేసి ఆ కుటుంబానికి న్యాయం చేయాలా. ఆ పిల్లగాడికి తల్లిదండ్రులు లేరు, సొంత మేనమామ ఒక అమ్మమ్మ ఉన్నది. వాళ్ళని మాత్రం అసలు వాళ్ళకి కాళ్ళు చేతులు ఇరిగిపోయి మరీ అనాథ లెక్క ఉన్నారు. కనీసం వాళ్ళని ప్రభుత్వం నుంచి వాళ్ళకి సహాయం అందేలాగా చేయాలి. త్వరగా సిపి గారు త్వరగా వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పర్యవేక్షించి తొందరగా ఆ కుటుంబానికి న్యాయం జరిగేటట్టు చేయాలని కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి, అతను డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికాడు, తాగి డ్రైవ్ చేయడం వల్లనే ఆయన మీద కేసు పెట్టడం తప్ప తమేమి కొట్టలేదని పోలీసులు చెప్తున్నారు. మీరేమంటున్నారు అసలు?
సార్ కొట్టారండి, కొట్టబట్టే అట్లా తీసుకున్న చర్య. కొట్టబోతే వాడు మామూలుగా ఏం చేయాలంటే తీసుకొని డ్రింకింగ్ టైం దొరికితే పట్టుకొని కాసేపు ఫైన్ కట్టించుకొని.
చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే పోలీసులు మాత్రం అతను ఎవరు కూడా కొట్టలేదు, కావాలనే మద్యం తాగి నా మత్తులో పైనుంచి దూకి బలవన్మరణానికి పాల్పడ్డారని కూడా పోలీసులు చెప్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం కుటుంబ సభ్యులు మాత్రం పోలీసులు కొట్టడం వల్లనే బలవన్మరణానికి పాల్పడ్డాడు. మూడు చోట్ల వెన్నుపూస విరిగింది, దాంతో పాటు ఇంకా పలు చోట్ల కూడా వెన్నుపూసతో పాటు ఇతర చోట్ల కూడా బొక్కలు విరిగాయి. కాబట్టి ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. తల్లిదండ్రులు కూడా ఎవరు లేరు, ప్రభుత్వం ఆదుకోవాలి, పోలీసులు ఇలా.
జై డ్రైవర్, జై భారత్, జై జై హో రథసారథి. అధ్యక్షులు Vasu Eleti. Welcome to Jai Ho Radhasarathi media. Driver మిత్రులారా, చూశారు కదా పైన పెట్టినటువంటి వీడియో. అతి దారుణమైనటువంటి సంఘటన. డ్రైవర్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాహనాన్ని తరలిస్తూ ఉండగా పట్టుకోవడం జరిగిందని చెప్పి పోలీసులు కథనాలు తెలియజేయడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు అర్ధరాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్లు వాహనాలు తనిఖీ చేస్తున్నటువంటి ఖమ్మం జిల్లా విఎం బంజర పోలీసు వారు తనిఖీలలో భాగంగా జీవన్ కుమార్ అనేటువంటి లారీ డ్రైవర్ని వాహనాన్ని ఆపి తనిఖీ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిమిత్తం స్థానిక పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగింది. అతి దారుణంగా కొట్టి, విచక్షణ రహితంగా కొట్టి ఆ డ్రైవర్ని పెట్టినటువంటి ఇబ్బందులకు మనస్తాపం చెందినటువంటి డ్రైవరు ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి ప్రయత్నానికి వెళ్ళిపోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖమ్మం జిల్లా పోలీసు వారికి హెచ్చరిస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగంలో తప్పు చేసిన వారిని కఠిన కఠిన శిక్షలు విధించమని ఉంది, కానీ చట్టం చేతుల్లోకి తీసుకొని స్థానిక పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి డ్రైవర్లను కొట్టి చంపేయమని ఏ జీవోలో కూడా లేదు. మరి పోలీసు వారు చట్టం చేతిలో ఉందని, యూనిఫామ్ ఒంటి మీద ఉందని డ్రైవర్లపై ఈ విధంగా మీరు దాడులు చేస్తూ ఉంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రైవర్లంతా ఏకమై పోలీసు వారికి తగిన గుణపాఠం చెప్పే పరిస్థితులు ఎదురవుతాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ డ్రైవర్ల తరపున, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్ల తరపున జయహో రథసారథి సంస్థ నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం.
నిన్న జరిగినటువంటి ఈ సంఘటన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టి ఖమ్మం జిల్లా లియం బంజారా పోలీస్ స్టేషన్లో ఎవరైతే అధికారులు పోలీసు వారి డ్రైవర్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారో వారిని తక్షణమే విధుల నుంచి సస్పెండ్ చేయాలని, అలాగే ఆ డ్రైవర్ కుటుంబానికి తగిన న్యాయం చేయాలని జై హో రథసారథి డ్రైవర్ అసోసియేషన్ సంస్థ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం. డ్రైవర్ మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మేల్కోవాలి. ప్రజలకు రక్షణ కల్పించవలసినటువంటి పోలీసు వారే డ్రైవర్లను ఈ విధంగా చావబాది చంపే ప్రయత్నం చేస్తూ ఉంటే మనం తిరగబడవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక డ్రైవరు, కనీసం తల్లిదండ్రులు కూడా లేనటువంటి ఒక డ్రైవరు ఈరోజు ఖమ్మం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్లాడుతూ ప్రాణాలు కోల్పోతా ఉన్నటువంటి భయంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతూ ఈరోజు ఖమ్మం ఆసుపత్రిలో ఆయన చికిత్స పొందడం జరుగుతుంది. ఏదైతే స్థానిక పోలీస్ స్టేషన్ లియం బంజారా పోలీస్ స్టేషన్ వారు ఉన్నారో వాళ్లే చావుబాది వాళ్లే మళ్ళా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ఆ కుటుంబ సభ్యులకి మీ డ్రైవరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని ఇన్ఫర్మేషన్ ఇవ్వగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ వచ్చి తన బాధల్ని మీడియా ద్వారా వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి డ్రైవర్లందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తున్నాం. తెలంగాణ హోమ్ మినిస్టర్ గారు, అలాగే తెలంగాణ రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే చర్యలు చేపట్టి ఖమ్మం జిల్లా లియం బంజారా పోలీస్ స్టేషన్ ఎవరైతే డ్రైవర్ను కొట్టినటువంటి పోలీసు వారు ఉన్నారో వారిపై తక్షణమే సస్పెండ్ వేటు వేయవలసిందిగా రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రైవర్లు అందరి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పోలీసులు ప్రజలకు రక్షణ కల్పించండి. నిత్యం ప్రజల కోసం పనిచేసే డ్రైవర్లను ఈ విధంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఆ డ్రైవర్కి తగిన న్యాయం జరిగేంత వరకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లందరూ కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ పోలీసు వారిని సస్పెండ్ చేసి ఆ డ్రైవర్ కుటుంబానికి న్యాయం చేయవలసి చేయవలసిందిగా మరియు అతను చికిత్స నిమిత్తం ఏదైతే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడో అతను ట్రీట్మెంట్ అంతా కూడా పోలీసు వారి ద్వారా చేయించి ఆ కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జై హో రథసారథి అధ్యక్షుల్ని వాసు ఏలేటి.